గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ అందరికీ. ఆల్ క్లాసెస్ ఉన్నారా? లేరా? Eighth, ninth, tenth, inter first year and second year. ఏం స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది, ఇంటికి వెళ్ళిపోయారా ఏంటి? జంప్ అయిపోయారా పండక్కి? ఉన్నారా అందరూ? ఎప్పుడు ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి? మార్చ్ ఫోర్తా? ఫస్ట్ కదా వాళ్ళకా? ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఫస్ట్ నుంచి, థర్డ్ నుంచి సెకండ్ ఇయర్ వాళ్ళకి కదా. ఓకే, మీకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాం, మీకు అందరికీ తెలుసు. నా గురించి నేను పరిచయం చేసుకోవాలని అవసరం లేదనుకుంటా. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దుర్గి KGBV నుంచి ప్రిన్సిపాల్ గారు ఫోన్ చేశారు, వేరే ఎగ్జామ్స్ వస్తున్నాయి సార్, పిల్లలతో ఒకసారి మాట్లాడి వెళ్ళండి అంటే అక్కడికి వచ్చాను నేను. అందులో భాగంగా మాచర్లకి ఎప్పుడు వచ్చినా మన పిల్లలతో కూడా మాట్లాడి వెళ్ళడం అలవాటు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఎక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే మీ అందరికీ పరీక్షలు ఉన్నాయి, మీ జీవితాన్ని నిర్దేశించేటువంటి పరీక్షలు. ఏదైతే ఒకటో తరగతి నుంచి ఇప్పటి వరకు మీరు చదివి మీరు సాధించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటువంటి సిచ్యువేషన్, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటువంటి రోజు. దాని గురించి క్లుప్తంగా, చాలా సవివరంగా, చాలా అవసరమైనటువంటి అంశాలను మాత్రమే మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు మీరేం చిన్నపిల్లలు కాదు, నిత్య జీవితంలో మీరందరూ బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి కావచ్చు, లేకపోతే ఈ భావ్య ప్రపంచంలో జరుగుతున్నటువంటి పోటీ ప్రపంచం గురించి కావచ్చు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు వచ్చాం, మనం రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈరోజు మన తోటి అక్క చెల్లెలతో పాటు ఈ ఎర్రటి ఎండలో ఎక్కడో మిర్చి కోసుకోవడానికో, లేకపోతే కలుపు తీసుకోవడానికో, లేకపోతే పత్తి తీసుకోవడానికి వెళ్ళవలసినటువంటి మనం వారికి భిన్నంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలలో కూర్చొని విద్యావంతులైనటువంటి టీచర్లు చూపేటువంటి మార్గంలో జ్ఞానాన్ని సంపాదిస్తూ మనల్ని, మన జీవితాన్ని మార్చుకోవడానికి మనమందరం ఇక్కడికి వచ్చాం. నిజమా కాదా? లేదు, నేను కేవలం తిని పడుకోవడానికి వచ్చాను, మా ఇంట్లో అన్నం లేదు, ప్రభుత్వం ఏదో మూడు పూటలు అన్నం పెడుతుందంటే తినేసి కాలయాపన చేయడానికి వచ్చాను, నాతో పాటు పది మందిని చెడగొట్టడానికి వచ్చానని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? లేరు కదా. అలానే ఇక్కడికి వచ్చి చదువుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు, నా కుటుంబ ఆర్థిక పరిస్థితి చాలా బాగానే ఉంది, నేను ప్రశాంతంగా జీవించగలను, శ్రీ చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థల్లో కూడా చదవగలను అనే పరిస్థితి ఎవరికైనా ఉందా? లేదు కదా.
కాబట్టి మన కుటుంబ పరిస్థితి ఏంటి, మన కుటుంబ ఆర్థిక స్థితిగతులు ఏంటో మనందరికీ తెలుసు. మనం ఇక్కడికి వచ్చి ఎంత గొప్పగా చెప్పుకున్నా అక్కడ మన తల్లిదండ్రులు ఎర్రటి ఎండలో పని చేయడానికి వెళ్తేనే మన కుటుంబం గడుస్తుంది. వారు పత్తో మిర్చో ఇంకో పంట వేస్తేనే మన కుటుంబం ముందుకు కొనసాగుతుంది. అందరికీ మీకు క్లారిటీ ఉంది కదా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు కదా. మీరందరూ ఇక్కడికి వచ్చారంటే వారికంటే భిన్నంగా ఏదో సాధించడానికి వచ్చారు. ఆ భగ భగవంతుడు మీకు సాధించేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి మీరందరూ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఈరోజు పరీక్షలు ఆసన్నమవుతున్నాయి. ఆ పరీక్షలు ఆసన్నమవుతున్నటువంటి సమయంలో ఇప్పుడు వరకు చదివింది ఒక ఎత్తు అయితే, ఈరోజు మీరు చదివి మీరు చూపించాల్సినటువంటి ప్రతిభకు ఆ సమయం ఆసన్నమైనది. ఈరోజు హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెం గురించి మాట్లాడుకుంటే మొదటి నుంచి చివరి వరకు ఎవరైతే వేగంగా పరిగెట్టగలరో వారే తమ గమ్యాన్ని చేరుకోగలుగుతారు, వారే లక్ష్యాన్ని చేరుకుని విజయం సాధిస్తారు. అది నెంబర్ వన్నా, నెంబర్ టూవా, నెంబర్ త్రీయా? లేదు, నేను మొదటి నుంచి చాలా వేగంగా పరిగెట్టాను, చివరికి వచ్చేసరికి నాకు అలుపు వచ్చింది, లేకపోతే నా కాళ్ళు నొప్పులు పుట్టాయి కాబట్టి మొదటి నుంచి నేనే ఫాస్ట్గా పరిగెట్టాను కాబట్టి నాకే ప్రైజ్ ఇవ్వాలంటే ఇస్తారా? ఇవ్వరు కదా. ఇది అంశం. అలానే ఒక ఇటీవల కాలంలో ఒక న్యూస్ పేపర్లో పడినటువంటి ఆర్టికల్ని ప్రధానంగా మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈరోజు మారుతున్న సమాజంలో, మారుతున్నటువంటి పరిస్థితుల్లో వ్యసనం, వ్యామోహం అటు యువకులను కావచ్చు, ఇటు యువతులను కావచ్చు తప్పుడు మార్గంలో నడిపిస్తూ ఉంది. అందుకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్నే మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక మధ్యతరగతి కుటుంబం, ముచ్చటైనటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, అలానే ఒక అక్క, ఒక తమ్ముడు నివసిస్తున్నటువంటి ఆ కుటుంబం. ఆ కుటుంబంలో అక్క ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది, తమ్ముడు ఎనిమిదవ తరగతి చదువుతూ ఉన్నాడు. ప్రతిరోజు నిత్యం ఉదయం వెళ్ళడం కాలేజీకి, అలానే సాయంత్రం ఇంటికి రావడం అక్క, అలానే తమ్ముడు కూడా తన పాఠశాలకు ఉదయం వెళ్ళడం, సాయంత్రం వచ్చి తమ కార్యకలాపాలను, తమ హోంవర్క్లను చేసుకుంటూ కొనసాగుతున్నటువంటి ఆ యొక్క ఇరువురు అన్నా చెల్లెలకు సంబంధించినటువంటి ఒక యథార్థ గాథ ఇది. అయితే ఆ ఇంట్లో చెల్లెలకి అలానే తమ్ముడికి అలానే తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైనటువంటి గదులు ఉండేవి, మధ్యతరగతి కుటుంబం. అయితే అక్క కాలేజీకి రా వచ్చిన వెంటనే తల్లితో, తండ్రితో, అలానే తమ్ముడితో ఏం మాట్లాడకుండా నిత్యం ఆ తరగతి తనకు సంబంధించినటువంటి రూమ్ ఏదైతే ఉందో రూమ్లో వెళ్ళి ఆ రూమ్కి సంబంధించినటువంటి గొళ్ళాన్ని వేసుకుని మంచం మీద కాలయాపన చేసేటువంటి ఏదైతే ఈ మధ్యకాలంలో యువతను తప్పుదారి పట్టిస్తున్నటువంటి చరవాణి ఏదైతే ఉందో ఆ మొబైల్ని పట్టుకుని ఏదో కాలయాపన చేస్తూ తన నిత్య జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. అయితే ఈ అంశం తన తల్లికి కానీ, తన తండ్రికి కానీ, అలానే తన సహోదరుడికి కానీ ఎవరికి తెలియదు. నిత్యం కాలేజీకి వెళ్ళడం, అక్కడ ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. వస్తుంది, వెళ్తుంది, రూమ్లో తలుపులు వేసుకుంటుంది, తన పని తను చేసుకుంటుంది. అలానే అన్నం తినడానికి బయటకు వస్తుంది, వెళ్ళి తన పని తను చూసుకుంటుంది. సడన్గా ఆ యొక్క అక్కకు సంబంధించినటువంటి జన్మదినం ఆసన్నమైనది. ఏదైతే తన పుట్టినరోజు వచ్చిందంట. ఆ పుట్టినరోజు వచ్చిన రోజు నుంచి వచ్చిన రోజు ఉదయం నుంచి తన తల్లి కావచ్చు, తన తండ్రి కావచ్చు, అలానే తన తమ్ముడు తన అక్కకు ఏదో ఒక సర్ప్రైజ్ చేయాలి, తన అక్కకు సంబంధించినటువంటి పుట్టినరోజు ఈరోజు కదా, మా అక్కకి ఏదో ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ తమ్ముడు ఆ అక్క కోసం ఒక మంచి రెండు కేజీల కూల్ కేక్ని తీసుకురావడం, అలానే ఆ తండ్రి కూడా తన కూతురికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఒక గిఫ్ట్ని తీసుకురావడం జరిగింది. వాటన్నిటి మధ్య ఈరోజు తరే రూమ్లో అక్క ఉంది, బయటేమో తల్లి తండ్రి అలానే తమ్ముడు వెతుకులాడుతున్నారు, ఎప్పుడు వస్తుంది బయటికి, ఎప్పుడు వస్తుంది బయటికి, ఎప్పుడు వస్తుంది బయటికి, ఎప్పుడు వస్తుంది బయటికి అని. కానీ ఎంతసేపటికి కూడా కూతురు బయటికి రావడం లేదు. ఎందుకంటే కూతురు లోపల ఫోన్లో బిజీగా ఉంది కదా. తల్లిదండ్రులు ఏంటంటే చదువుకుంటుందేమో నా బిడ్డ, నన్ను ఉద్ధరిస్తుందేంటో, నా యొక్క జీవితాన్ని నా కుటుంబ జీవితాన్ని మారుస్తుందేమోనని తండ్రి ఆరాటపడిపోతున్నాడు, తల్లి ఆరాటపడిపోతుంది. అలానే తమ్ముడు కూడా నా అక్క ఈరోజు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది, మంచి మార్కులు సాధించి రేపు సెకండ్ ఇయర్కి వెళ్ళి మంచి ఉద్యోగం సాధిస్తుందేమో, లేకపోతే తన జీవిత లక్ష్యాల వైపు పయనిస్తుందేమో అని తమ్ముడు కూడా బయట ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎంతసేపటికి కూడా అక్క బయటికి రాకపోవడంతో ముందు తండ్రి వెళ్ళి అమ్మ బయటికి రా అంటే రెస్పాండ్ కాలేదట. కొంతసేపు అయిన తర్వాత తల్లి కూడా వెళ్ళి అమ్మ బయటికి రా అంటే ఏంటి వీళ్ళు ఇసిగిస్తున్నారు, డోరు కొడుతున్నారేంటి అని అప్పటికి కూడా రాలేదంట. తమ్ముడు వెళ్ళేసి అక్క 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 అని మూడు సార్లు అరిసి డోరు కొడితే ఏమో ఏమైనా జరిగిందేమోనని చిన్నగా ఆ మొబైల్ని తన దిండు కింద దాచుకొని ఏదైతే నిద్రిస్తున్నటువంటి ఆ యొక్క బెడ్ నుంచి బయటికి లేచి వచ్చిన వెంటనే అమ్మ తల్లి ముందుగా చెప్పిందంట, జన్మదిన శుభాకాంక్షలమ్మ అని తల్లి చెప్పిందంట. తండ్రి కూడా జన్మదిన శుభాకాంక్షలమ్మ అని తండ్రి చెప్పాడంట. తన తమ్ముడు కూడా జన్మదిన శుభాకాంక్షలు అక్క అని తమ్ముడు చెప్పిన వెంటనే ఒక నాన్న ఏదైతే తన కోసం తీసుకొచ్చినటువంటి గిఫ్ట్ ఏదైతే ఉందో ఆ గిఫ్ట్ను తీసుకొని కనీసం వాళ్ళకు కేక్ కూడా పెట్టకుండా వెళ్ళి తిరిగి వెళ్ళి తన తిరిగి తన రూమ్లోకి వెళ్ళేసి నాన్న తీసుకొచ్చినటువంటి గిఫ్ట్ని ఎక్కడో ఒక మూలన పడేసి యాజ్ యూజువల్గా తన గదిలో డోర్ వేసుకొని తన కార్యక్రమాల్లో తన ఫోన్లో మునిగిపోయింది. అంతలోనే తన ఉంటాడు కదా పనికి మాలిన ఒక బ్యాచ్ మెసేజ్ చేశాడంట, జన్మదిన శుభాకాంక్షలని. తల్లిదండ్రులు తెలుగులో వాళ్ళకి ఇంగ్లీష్ రాదు కదా, హ్యాపీ బర్త్డే అని అబ్బాయి మెసేజ్ చేసిన వెంటనే అక్కకి ఎక్కడ లేనటువంటి ఆనందం. ఈరోజు నిన్ను కష్టించి శ్రమించి పెంచి పోషించినటువంటి తల్లిదండ్రులు నీ జన్మదిన వేడుకలను ఏర్పాటు చేసి జరిపి నీ కోసం ప్రత్యేకమైనటువంటి రోజుగా జరిపినటువంటి ఆ తల్లిదండ్రులకు విలువలు ఇవ్వలేదు నువ్వు. ఎవడో నీ కనీసం వాడి సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలు తెలియదు, వాడి కుటుంబ పరిస్థితులు ఏంటో తెలియదు, వాడు ఎలాంటోడో తెలియదు, వాడు హ్యాపీ బర్త్డే సాంగ్స్ ఉంటుంది కదా, బుజ్జి చిన్ని కుక్క ముక్క అని ఏదో పెడతారు కదా, పెట్టిన వెంటనే అక్క ఆనందానికి అవధులు లేవు. అయితే ఇక తండ్రి, సరే నా బిడ్డకి ఏదైనా ఎగ్జామినేషన్స్ వస్తున్నాయేమో, ఎంత చదువుకుంటుందో, ఎంత ప్రెజర్ ఉందో తన మీద, తను ఏం చేసుకుంటుందో, హోంవర్క్ చేసుకుంటుందేమోనని సహజ సిద్ధంగా తల్లిదండ్రులు అదే అనుకుంటారు కదా. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మా ఇదిగో ఈ చిన్న సామాన్లు కడుగురా అంటే, అమ్మా నాకు వర్క్ ఉందని అదే కదా మనం అందరం అనేది, నాకు చదువుకోవడం ఉంది నేను పొలానికి రాను పో అంటాం, అదే కదా అందరం అంటాం. సహజ సిద్ధంగానే తల్లిదండ్రులు అలానే ఉంటారు కాబట్టి అలానే అనుకున్నారు వాళ్ళు. ఒక వారం రోజుల తర్వాత సడన్గా ఇలానే కాలేజీకి వెళ్ళినటువంటి అమ్మాయి తిరిగి ఇంటికి వచ్చింది. సాయంత్రం పూట తనకు సంబంధించినటువంటి బ్యాగుల్లో తన బట్టలన్నీ పూర్తిగా ప్యాక్ చేసుకొని బయటికి వెళ్తుందంట. అదే సందర్భంలో తండ్రి, తల్లి అలానే తమ్ముడు ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మ బ్యాగులు సర్దుకొని అంటే, పక్కనే వాళ్ళ ఇంటికి దగ్గరగా ఒక ఇరవై నుంచి వంద మీటర్ల దూరంలో లాండ్రీ ఉందంట. ఏది బట్టలు ఇవ్వడానికి వెళ్తున్నానమ్మా, ఇచ్చేసి అలా వెళ్ళి ఇట్లా వచ్చేస్తానంటే, సరేలే ఏ తల్లిదండ్రులకైనా తన కూతురు మీద తన కొడుకు మీద నమ్మకం ఉంటుంది కదా. నా కూతురు ఇలా చేస్తుందంటే మీ ఆధారాలతో చూపించినా, మీరు చేసినటువంటి తప్పిదాలను అమ్మ మీ కూతురు ఇలా చేసిందని ఆధారాలతో చూపించినా ఏ తల్లి కూడా ఏ తండ్రి కూడా నా బిడ్డ అలాంటిది కాదనే అంటారు. కానీ నా బిడ్డ అలాంటిదని ఎవరైనా చెప్తారా? చెప్పరు కదా. కాకి పిల్ల కాకికే ముద్దు. మనం ఎంత తప్పు చేసినా తల్లి మనం చేసేటువంటి తప్పులను క్షమించి తన ఒడిని చేర్చుకొని మనల్ని సన్మార్గంలో నడిపించడానికే ప్రయత్నం చేస్తారు. కానీ మనల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం తల్లిదండ్రులు చేయరు కదా. అయితే తల్లిదండ్రులను మోసం చేసి వెళ్ళిపోయినటువంటి అక్క గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది, మూడు గంటలు అవుతున్నా వెనక్కి రాలేదు. ఆ సమయంలో ఏంట్రా మీ అక్క వెళ్ళి గంట అవుతుంది ఇంకా రాలేదు, ఐదు నిమిషాలే కదా పక్కనే ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి బట్టలు ఇచ్చి వస్తానని వెళ్ళి రాలేదు ఏంటంటే, ఆ తమ్ముడు వెళ్ళి చూసేసరికి నాన్న అసలు అక్క లాండ్రీ షాప్కే వెళ్ళలేదంట. లాండ్రీ షాప్ వెళ్ళిన వ్యక్తిని అడిగాను, ఈ పిల్లోడు వెళ్ళేసి ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చేసాడు, నాన్న అక్క వెళ్ళలేదంట, ఎక్కడికి వెళ్ళిపోయింది అక్క, ఏం చేసింది, ఏంటి ఇలా చేసిందని తల్లి తండ్రి అలానే తమ్ముడు తారసపడతా ఉంటే తండ్రి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, వెళ్ళి నా కూతురు మిస్ అయిపోయింది కదా. ఈరోజు మిస్ అయినందంటే సంబంధిత ఆధారం లేకుండా మిస్సింగ్ కేసు ఫైల్ అవ్వరు. మీకు సంబంధించినటువంటి ఒక ఫోటో ఇవ్వాల్సి ఉంటుంది, అలానే మీ ఆధార్ కార్డుని ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి తండ్రి తన రూమ్లోకి వెళ్ళి ఆ యొక్క అక్కకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అలానే ఫోటో కోసం వెతుకుతున్నటువంటి తరుణంలో నాన్న అనేటువంటి ఒక లెటర్తో ఒక టేబుల్ మీద లెటర్ తారసపడిందంట తండ్రికి. నాన్న నేను పలానా వ్యక్తిని చాలా గాఢంగా దృఢంగా నా జీవితం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాను, నేను మీకు చెప్పినా మీరు అతనితో నాకు పెళ్లి చెయ్యరు కాబట్టి, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడతారు కాబట్టి మేము మీకు చెప్పకుండా నేను దూరంగా వెళ్ళిపోతున్నాను నానా అని ఒక లేఖ రాసేసి టేబుల్ మీద వెళ్ళి పెట్టేసి ఆ యొక్క అక్క ఏదైతే లాండ్రీ అని చెప్పి వెళ్ళిపోయినటువంటి అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో మీకు అందరికీ అర్థమైంది కదా. అయితే ఏ తండ్రి కూడా తన బిడ్డ అలాంటిదని ఈ సమాజంలో చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయా?
ఆ తండ్రి తనలో తను కుమిలిపోయి ఈ విషయం పది మందికి చెబితే నా బిడ్డ పరువు ఎక్కడ పోతుందో, నా కుటుంబం పరువు ఎక్కడ పోతుందోనని తనలో తనే మదనపడి తనలో తనే బాధించుకొని కనీసం తన భార్యకు తన కొడుకు కూడా ఈ విషయాన్ని చెప్పకుండా తనలో తనే దాచుకొని, కూతురు పలానా ఎగ్జామ్స్ ఉన్నాయంట, పలానా ఎగ్జామ్స్కి వెళ్ళింది, ఒక వారంలో వచ్చేస్తుందని ఆ యొక్క తల్లిని కావచ్చు తమ్ముడిని కావచ్చు ఏదో సర్ది చెప్పి కాలాన్ని ఎల్లదీస్తా వస్తూ ఉన్నాడు. సరిగ్గా మూడో రోజు అదే తండ్రి ఒక లేఖను రాసి ఆ లేఖ ఎవరికి కనబడకుండా ఒక చోట పెట్టేసి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఎందుకు, ఎవరి కోసం చనిపోయాడు? నా కూతురు ఇలా చేసింది, పలానా వ్యక్తితో లేచిపోయిందంటే ఏ తండ్రికైనా ఎంత బాధ ఉంటుంది. కానీ పెంచి నవమాసాలు మోసినటువంటి తల్లి కావచ్చు. ఈరోజు మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక గంట సేపు మీరు ఎవరైనా ఎర్రటి ఎండలో పనిచేసేటువంటి స్తోమత మీకు ఎవరికైనా ఉందా? ఉందా? సరే లేదో అదే బ్యాగులతో ఏడ్చుకుంటూ తన తల్లిదండ్రుల ఇంటికి చేరింది. అప్పటికే తల్లి తమ్ముడు ఎదురొచ్చి అక్క వచ్చింది, అలానే అమ్మోయ్ వచ్చింది, తండ్రిని తిడతా ఉంది. ఎవరికి? అక్క ముందు. ఇక్కడ ఏం జరిగిందని ఆ చెల్లెలకి అర్థం, ఆ అక్కకి అర్థం కాల. లేచిపోయినటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో అసలు ఏంటి, నేను లేచిపోయినటువంటి ఆ లెటరు మా అమ్మా నాన్న చదవలేదా, లేకపోతే మా నాన్న ఒక్కడే చదివి ఆ లెటర్ ఎవరికి తెలియజేయలేదా, లేకపోతే ఇక్కడ ఏం జరిగింది, లేకపోతే ఆయనలో ఆయనే దాచుకున్నాడా అనే విధంగా ఈ అమ్మాయికి అర్థం కాకే ఆ తల్లి ఆ తమ్ముడు చదివారు. ఏమని రాసి నాన్న చనిపోయాడో తెలుసా? నా బిడ్డను నేను లైంగికంగా వేధిస్తా ఉన్నాను, నా లైంగిక వేధింపులను తట్టుకోలేకనే నా బిడ్డ నా ఇంటి నుంచి వెళ్ళిపోయిందని తన పరువుని తను తీసుకుని తన బిడ్డ పరువును కాపాడాడు తండ్రి. ఇక్కడ ఆయన చేసినటువంటి తప్పు ఏదీ లేదు. కానీ ఈ సమాజం రాబోయేటువంటి రోజుల్లో పలానా వాళ్ళ కూతురు ఇలా లేచిపోయింది, పలానా వాళ్ళ కూతురు ఇలా చేసిందని ఈ లోకులు కాకులు తన బిడ్డని తన కుటుంబాన్ని రోడ్డు ఈడుస్తారని తనలో తనే మదనపడి ఏం చేయాలో అర్థం కాక ఆ పాపాన్నంతా తన నెత్తి మీద మోసుకొని, తన భారాన్ని తన మీద మోసుకొని ఆ యొక్క ఇచ్చినటువంటి బర్త్డే గిఫ్ట్లో ఏముందని తిరిసి చూస్తే ఈ అమ్మాయికి ఎంఎస్ చేయడం, ఏదైతే అమెరికా వెళ్ళి చదువుకోవడం ఇష్టపడ, ఆ ఇష్టానికి సంబంధించినటువంటి ఈయన యావదాస్తికి సంబంధించినటువంటి అన్నిటిని అమ్మేసి కూడా ఆయనకు సంబంధి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఆఫర్ లెటర్ ఏదైతే ఉందో ఆ ఆఫర్ లెటర్నే తన బర్త్డే గిఫ్ట్గా ఇచ్చాడు తండ్రి. కానీ ప్రేమ అనే వ్యామోహంలో కన్ను మన్ను తెలియక తండ్రి తనైనా మీ జీవితాలను ఏదైనా ఉద్ధరించాడా? మిమ్మల్ని ఏమైనా మంచిగా చూసుకున్నాడా? శరీర వ్యామోహం కోసం, శరీర ఆనందాల కోసం మిమ్మల్ని తీసుకువెళ్ళాడు. తన కామం తన వ్యామోహం తీరింది, మిమ్మల్ని వదిలేశాడు. ఈరోజు ఆ సమాజం తండ్రి ఈరోజు గొప్ప తండ్రి కాబట్టి ఆ పాపాన్ని, అమ్మాయి చేసినటువంటి తప్పుని తన మీద వేసుకొని తనని తను బాధించుకొని తను చనిపోయాడే తప్ప, అదే పది మందికి తెలిస్తే ఎలా ఉంటుంది?
ఈరోజు ఈ ఆర్టికల్ గురించి మీకు ఎందుకు తెలియజేశానో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. ఇక్కడికి ఎందుకు వచ్చారో ప్రధాన ఉద్దేశాన్ని మర్చిపోకండి. నేను ఎప్పుడు వచ్చినా చెప్పేది ప్రధానమైనది అదే. మీ జీవితంలో మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీరు ఏం సాధించాలనుకుంటున్నారో అది సాధించండి, దానికోసం కష్టపడండి. ఈరోజు ఎవరైతే మీరు కావాలనుకుంటున్నాడో రేపు వాడే మీ వెనక కుక్కన కుక్కలా తిరిగేటువంటి రోజు వస్తుంది. ఈరోజు కనీస అవగాహన లేనటువంటి రోజుల్లో, కనీస అవగాహన లేనటువంటి వయసులో కనీసం ఈరోజు ప్రేమ అంటే ఏంటో తెలియదు. వాట్సాప్ మెసేజ్ చేయడం ప్రేమనా? ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం ప్రేమనా? లేకపోతే ఏదైనా రెండు జతలు బట్టలు కుట్టించడం ప్రేమనా? కాబట్టి ఈ ఏజ్ ఏదైతే ఉందో ఇది మిమ్మల్ని చాలా ఇంపాక్ట్ చేసేటువంటి ఏజ్ కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఈరోజు ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ని ఎందుకు మాట్లాడాలనుకున్నాం? మీ యొక్క ఆలోచన తీరు, మీలో ఉండేటువంటి భావజాలం అలాంటిదే ఉంటుంది. దాన్ని ఎవరైతే అధిగమించి దాని నుంచి బయట ఎవరైతే పడగలుగుతారో వారే జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. ఉన్నత స్థానానికి వెళ్ళకపోయినా జ్ఞానాన్ని సంపాదిస్తే ఈ సమాజంలో మీరు ఎలాగైనా బ్రతకగలగరు, ఈ సమాజంలో ఎలాగైనా మీరు స్థిరపడగలుగుతారు. అంతేకాని ఈరోజు తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, తాత్కాలికమైనటువంటి వ్యామోహాల కోసం మీ జీవితాలను పణంగా పెడితే రేపు ఈ సమాజం మిమ్మల్ని ఒక పనికిరాని వ్యక్తులుగా, లేకపోతే మరో విధంగా ఈరోజు తల్లి తండ్రి అలానే ఏదైనా ఒక తప్పు చేసినటువంటి అమ్మాయిలను మన పల్లెటూరులో ఎలా చూస్తారో మీ అందరికీ తెలుసు కదా. అలాంటిది అంత అవసరమా? ఈరోజు తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం అలాంటి అవమాన భారం మోయాల్సినటువంటి అవసరం మనకుందా? లేదు కదా. కాబట్టి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీ జీవిత అర్థం ఏంటి, మీ జీవిత లక్ష్యం ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు గిరిజన విద్యార్థులకు గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏం చేయాలో ఇది చేసామంటే ఇక్కడ నష్టం ఎవరికి లేదమ్మా, నష్టపోయేది నువ్వే. ఈరోజు నువ్వు ఫెయిల్ అయిపోతే మీ ప్రిన్సిపాల్ గారికి ఏమైనా నష్టమా? మహా అంటే స్కూల్ పాస్ పర్సంటేజ్ తగ్గిపోతుందేమో. ఒక రెండు రోజులు రివ్యూ మీటింగ్లో ఏంటి మేడం తగ్గిపోయిందని పై అధికారులు మేడం గారి మీద ఒత్తిడి చేస్తారేమో. దానికంటే మించి ఆమెకు వచ్చే నష్టం ఏం లేదు. మీకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి టీచర్లకు ఏమైనా నష్టమా? ఫెయిల్ అయితే నువ్వే మళ్ళీ సప్లిమెంటరీ రాసుకోవాలి. ఒక్కసారి ఫెయిల్ అయితే ఫెయిలే, నువ్వు ఎప్పుడు పాస్ అయ్యావు అనేది సెకండరీ. ఫెయిల్ అయితే ఫెయిలే. పాస్ అయ్యే విధంగా మిమ్మల్ని మీరు కష్టపడి చదువుకొని జ్ఞానాన్ని సంపాదించుకోండి. మార్కులతో పాటు సిస్టమేటిక్గా థియరిటికల్గా మీరు చదివేటువంటి ఆ యొక్క టాపిక్స్ ఏవైతే ఉన్నాయో నిత్య జీవితంలో ఉపయోగపడేలా ఉండాలి. కానీ ఏదో ఎగ్జామ్స్కి వెళ్ళామా, రాసామా, బయటికి రాగానే A plus B whole square is equal to అంటే ఏం తెలియదు అబ్బాయి మర్చిపోయా ఎగ్జామ్ రాశానంటే నీ జీవితం కూడా మర్చిపోయినట్టే ఉంటుంది. థియరిటికల్గా ఎందుకు చెప్తున్నానంటే నేను ఎప్పుడు వచ్చినా అదే సందర్భంలో చెప్తా ఉంటా. A plus B whole square సూత్రం చెప్పంటే అందరం టకటక చెప్తారు. అదే ఆ ఏకు బదులు ఎక్స్, బికి బదులు వైయో పెట్టి X plus Y whole square సూత్రం చెప్పంటే ఎవడు చెప్పలేడు. ఎందుకంటే మనం ఇది బట్టి కట్టాం కదా, మనకి A plus B whole square సూత్రం అంటేనే గుర్తొస్తుంది. ఆ ఏ బదులు ఇంకో లెటర్, బి బదులు ఇంకో లెటర్ అంటే మనకు గుర్తు రాదు, ఎందుకంటే మనం బట్టి.
బట్టిని మానేయండి. ఇట్లా ఏమున్నాయో మనం ఇంకో పది సంవత్సరాల తర్వాత కూడా వాటిని వాటి గురించి చెప్తే వాటికి సంబంధించినటువంటి ఐయుప్యాక్ నామక్లేచర్ కావచ్చు, వీటన్నిటిని చెప్పగలిగే స్థాయిలో మన జ్ఞానాన్ని మనం పెంపొందించుకుంటే, ఈరోజు మేడం గారు మాకు ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఇవ్వండి, ఏదొస్తాయో చెప్పండి, అవసరం లేదు. నీ దగ్గర కంటెంట్ ఉంటే ఇంపార్టెంట్ క్వశ్చన్లు అవసరం లేదు. నువ్వు చదువుకున్న దాని నుంచే నువ్వు ఆన్సర్ రాయగలిగే క్యాపబిలిటీ నీలో ఉంటుంది. ఈరోజు నువ్వు ఇచ్చిన క్వశ్చన్కి అదే ఆన్సర్ రాయాలనే రూల్ లేదమ్మా. దానికి రిలేటెడ్గా నీకు ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ పేపర్లో వాటికి తగినటువంటి రూట్ మ్యాప్ ఏదైతే ఉందో ఆ రూట్ మ్యాప్ని ఈరోజు ఏర్పాటు చేసుకోండి. ఈరోజు కాలయాపనగా ఈరోజు బయటికి వెళ్ళి మాట్లాడితే అనేక అవకాశాలు ఉన్నా మేము ఎక్కడికి పిలిచినా ఎక్కడికి వెళ్ళం. ఎందుకంటే మన పిల్లలు, మన గురుకుల పిల్లలు, మన గిరిజన పిల్లలు, ఎస్పెషల్లీ మన బంజారాకు సంబంధించి, మన చెంచుకు సంబంధించి, మన ఎరుకల జాతికి సంబంధించినటువంటి మన జాతి బిడ్డలు తప్పకుండా మంచి పొజిషన్లో ఉండాలి. ఎవరో ఈరోజు ద్వారంపూడి ముర్ము గారు ఒక ఆదివాసి బిడ్డ ఈ భారతదేశానికి రాష్ట్రపతి అవుతారని ఎవరన్నా ఊహించుకున్నారా? అంటరాని వారిగా చూసింది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడిన వారం. ఈ సమాజంతో మనం పోటీ పడగలగాలంటే, ఈ సమాజంతో మనం పోటీలో ముందుకు వెళ్ళగలగాలంటే వారితో సరిసమానంగా ఒకే గీత నుంచి మనం పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్తే మనం పోటీ పడలేం. ఎందుకంటే ఈరోజు సివిల్ సర్వీసెస్ కావచ్చు, అలానే సెంట్రల్ సర్వీసెస్ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి సర్వీసెస్లో కావచ్చు, ఈరోజు కులాలకు సంబంధించినటువంటి ప్రస్తావన నా అంశం కాదు. కానీ ఈరోజు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందినటువంటి కుటుంబాలకు చెందిన వారే అత్యధిక శాతంలో ఉన్నారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన వారు ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమందులు ఈ భారతదేశానికి సంబంధించినటువంటి సర్వోన్నత న్యాయస్థాన మూర్తులు ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీరి మధ్య ఉన్నటువంటి ఈక్వాలిటీని అలానే గ్యాప్ని ఫిలప్ చేయడం కోసమే వారికంటే రెండు అడుగులు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు కల్పించారు క్లాసులో. మరి అలాంటి తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టి వాళ్ళ కంటనీరు పెట్టించేటువంటి కొడుకులు అవసరమా? అలాంటి కూతుర్లు అవసరమా? దేనికోసం? అవసరం లేదు కదా. మీలాంటి వాళ్ళ ఉపయోగం లేదు కదా. మిమ్మల్ని ఏదో ప్రయోజకుల్ని చేయాలి, మిమ్మల్ని ఏదో చదివించి కష్టపడి ఒక స్థాయిలో ఉంచాలని వాళ్ళు రాత్రి పగలు తేడా లేకుండా ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో తెలుసా? ఎర్రటి ఎండ, మిర్చి కోస్తుంటే ఆ సెగ ఎలా ఉంటుందో మీలో చాలామంది అప్పుడప్పుడు పార్ట్ టైంకి వెళ్ళి ఉంటారు కూలి పనికి, తెలుసు కదా. అలా డైలీ వెళ్తే ఎలా ఉంటుంది? రేపు మీరు చదువుకోకపోతే మీ పరిస్థితి కూడా అదే. మీరు చదువుకొని మంచి మార్కులు సాధించుకొని మీ జీవితంలో స్థిరపడకపోతే మిమ్మల్ని ఐఏఎస్కి ఇచ్చి పెళ్లి చేస్తారా ఏంటి? మీలాగా ఎవరో వ్యవసాయం చేసేవాడికే కదా ఇస్తారు. జీవితాంతం మీరు కూడా వ్యవసాయమే కదా చేయాలి. ఆ కష్టాల నుంచి, ఆ కష్టాల కడలి నుంచి మిమ్మల్ని మీరు బయటకు తీసుకొచ్చి మీ కుటుంబాన్ని కూడా గట్టెక్కిస్తారనే వారు మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. కాబట్టి మీ మీద పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకండి. మీ మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నవ్వుల పాలు చేయకండి. మీ తల్లిదండ్రుల ప్రేమని హేళన చేయకండి. వారు మిమ్మల్ని ఎందుకు పంపించారో, మీకోసం ఎంత కష్టపడుతున్నారో నిత్యం ఉదయం లేచినప్పుడు ఒక ఐదు నిమిషాల సమయాన్ని కేటాయించి ఈరోజు నేను ఇక్కడ ఎందుకు వచ్చాను, నా లక్ష్యం ఏంటి, ప్రధాన ఉద్దేశం ఏంటి, అన్నీ ఉంటాయి జీవితంలో. టీవీ చూడండి, సినిమా చూడండి, డ్యాన్స్ వేయండి, బట్ ప్రధాన ఉద్దేశం మనం ఇక్కడ ఎందుకు వచ్చాం? చదువుకోవడానికి. సినిమా చూసేది తినడానికి ఏమైనా వచ్చామా?
ఉంటాయి. మనం తినేటువంటి భోజనాల్లో కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. ఈరోజు మన కుటుంబంలో పది మందికి అన్నం వండా, ఇద్దరు ముగ్గురికి అన్నం వండాలంటేనే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటిది అంతమంది స్టా పిల్లలకి అన్నం వండాలంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందులు ఉంటాయి. కానీ వాటిని అడ్జస్ట్ చేసుకుని మన అన్నం కోసం రాలేదు, కానీ మనకి ఇచ్చినటువంటి హక్కులను సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మెనూ ప్రకారం మీకు ఏదైనా పెట్టకపోయినా, లేకపోతే మీకు ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమి ఇవ్వకపోయినా మీ ప్రిన్సిపాల్ గారిని అడగండి. ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను కూడా మేడం గారిని తప్పకుండా అడుగుతా. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎగ్జామ్స్ బాగా రాయండి అమ్మా అందరూ, ఆల్ the best. మంచి మార్కులు తీసుకురావాలి. రేపు మాచర్ల నియోజకవర్గంలో టాపర్లకు అవార్డులు ఇస్తారు కదా, వాళ్ళందరూ మీరే ఉండాలి. అది ఇంటర్ వాళ్ళకి కావచ్చు, ప్రతి ఇయర్ ఇస్తున్నారు తెలుసు కదా మీకు. ప్రైజ్ మనీ కూడా ఇస్తారు ఇక్కడ, ఎవ్రీ ఇయర్ డిపార్ట్మెంటే ఇస్తుంది, education డిపార్ట్మెంట్. ఆ ప్రతి ఇయర్ ప్రోగ్రామ్కి నేనే వచ్చేది, నేనే వెళ్తున్నాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మీరే ఉండాలి. KGBV Macherla పిల్లలే, అది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి బెస్ట్ ప్రైజ్, బెస్ట్ అవార్డు కావచ్చు, అలానే టెన్త్ టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి టాపర్ అవార్డు కావచ్చు, మండల స్థాయికి ఉంటుంది, నియోజకవర్గ స్థాయికి ఉంటుంది. మీరే సాధించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. All the best, once again all the best.
అనేది ఎప్పుడు మీకు ఉంటుంది సార్. ఇట్లాగే పిల్లలకి కొంచెం అంటే చదివే పిల్లలు అందరికీ నాలెడ్జ్ ఉంది, వాళ్ళని కొంచెం మనం షార్ప్ చేస్తే నేను అనేది అది ఎప్పుడు కూడాను మీలో అన్ని రకాల స్కిల్స్ ఉన్నాయి, వాటిని మీకు మీరుగా షార్పెన్ చేసుకుని మీరు ఏ రంగంలో అయితే అడుగు పెట్టాలనుకుంటున్నారో ఇప్పటి నుంచే మీరు బేస్ వేసుకుంటా ఆ రంగంలో మీరు నంబర్ వన్గా ఉండాలి. ఎప్పుడైనా కానీ నంబర్ వన్ పొజిషన్ అనేది అది అందరికీ దక్కేది కాదు. అలాంటి పొజిషన్లో యాజ్ ఏ గర్ల్ చైల్డ్గా మీరుంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో సార్ చెప్పిన స్పీచ్ మీరు ఏదో విన్నాము, టైం ఏదో అయిపోయింది, one hour one and half hour అయిపోయింది కాదు, విన్న మాటల్ని మీరు మైండ్లో పెట్టుకుని దాని ప్రకారం మెయిన్ ఇలాంటి టైంలో మీకు ఈ స్పీచ్ చాలా అవసరము. సో అందుకని మీరు విన్నదాన్ని ఏదో వదిలేసాము అయిపోయిందిలే అనుకోకుండా దాన్ని మైండ్లో పెట్టుకుని ఉన్న టైంని మీరు యూటిలైజ్ చేసుకుని చదువు వైపు ఎప్పుడు కూడా నంబర్ వన్ అనేది అది ఫస్ట్ ప్లేస్లో ఉండడం అనేది చాలా ప్రౌడ్నెస్గా ఉంటుంది.
ఎక్కడ ఎక్కడ
అలాంటి ప్లేస్ని సాధించడానికి మీరు అందరూ కృషి చేయాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అలాంటి ప్లేసెస్లో మంచిగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కోసం ఇంత టైంని వెచ్చించి సార్ చాలా అసలు అంతసేపు అనర్గళంగా మాట్లాడటం అంటే మనం ఒక పది నిమిషాలు మాట్లాడుతుంటేనే గొంతు నొప్పి వచ్చేసినట్లు అయిపోతే దగ్గు వచ్చేస్తూ ఉంటుంది.
thank you madam.
సార్ నేను చూసాను నియర్లీ ఫార్టీ మినిట్స్ కంటిన్యూస్గా నిలబడిన దగ్గర నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. అలాంటి ఇంత చిన్న వయసులోనే ఆ ధైర్యం ఉండాలి, అందరిలో అలా చెప్పగలిగే సత్తా ఉండాలి. నిజంగా మేమందరం అతనికంటే పెద్దవాళ్ళం అయినా కానీ మాకంత నాలెడ్జ్ అయితే లేదనుకుంటున్నాం. అంత అనర్గళంగా ప్రతిదీ కూడాను నిజంగానే సార్ చెప్పిన చాలా విషయాలు మీరు గుర్తు పెట్టుకోవాలి, మీ నిజ జీవితంలో వాటిని అప్లికబుల్ చేసుకోవాలి. మా ఆడపిల్లగా అన్ని రంగాల్లో మనం ముందుండాలి.
ఇందాక సార్ అన్నారు, ఏదైనా మన సంపాదన మీద మనం ఆధారపడటం వేరు, వచ్చే వాళ్ళ వచ్చే వాళ్ళ సంపాదన మీద ఆధారపడితే అది వేరు. మీరు ఏది చదువుకుంటే దానికి తగ్గ వాళ్ళని, మీరు ఏ లెవెల్లో ఉంటే దానికి తగ్గ వాళ్ళే వస్తారు. ఆ జీవితం కూడా అట్లానే ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ గుర్తుపెట్టుకుని ఎక్కడా కూడాను మీ లైఫ్కి బ్రేక్ అనేది వేసుకోకుండా మంచిగా మీరు అనుకున్న రంగంలో మనస్ఫూర్తిగా విజయాన్ని సాధించాలని కోరుకుంటూ ఈ టైంని మా కోసం వెచ్చించినందుకు మరొకసారి Venkateswara Naik గారికి మనస్ఫూర్తిగా మా స్టాఫ్ తరఫున, మా KGBV management తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you madam. Thank you madam. Thank you thank you thank you.
ఇలాంటి టైం టైంని మీరు మళ్ళీ మళ్ళీ ఈ టైంని మా కోసం మళ్ళీ మళ్ళీ యూటిలైజ్ చేయాలని, పిల్లల కోసం ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
తప్పకుండా madam. Okay, thank you madam.
Thank you, thank you sir.